నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు గెలుస్తా అన్న జగన్మోహన్ రెడ్డిని రాష్ట్ర ప్రజలు పదకొండుకే పరిమితి చేయడానికి గల కారణం ఏమనుకోవచ్చు అంటారు?
నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు గెలుస్తాననే అతి విశ్వాసము, అతనికి ఉన్న గౌ గర్వంగా అతను చెప్పిన మాటలను బట్టి ఇతనికి ఇంత గర్వంగా ఉన్నాడని చెప్పి ప్రజలు అతన్ని తిరస్కరించారు. తిరస్కరించి నూట డెబ్బై ఐదు కాదు నువ్వు పదకొండుకే ఎక్కువ అని చెప్పి ఆ పదకొండోది కూడా మాది కొన్ని అనివార్య కారణాల వలన ఓడిపోవడం జరిగింది. లేకపోతే సింగిల్ డిజిట్కే పరిమితం కావాల్సింది. అతనుకున్న అహంకారము గర్వం వలన ప్రజల్ని అతను తిరస్కరించి పదకొండు సీట్లకే పరిమితం చేశారు.
ఏదైతే కనుక రిజల్ట్ వచ్చిన మరుసటి రోజే జగన్మోహన్ రెడ్డి మేనమామైన రవీంద్రనాథ్ రెడ్డి ఒక వ్యాఖ్య చేస్తూ ఈవీఎంలు ట్యాంపరింగ్ జరిగినాయి, మ్యానిపులేషన్ చేసి గెలిచారంటూ వీళ్ళు చేస్తున్న వ్యాఖ్యలను ఎలా చూడాలంటారు? మరి
ఇప్పుడు మీరు చూస్తూ ఉంటే ఏదో గెలవలేక మధ్యలో దరువు ఏదో అంటారు పెద్దలు. నీకు నూట యాభై ఒకటి వచ్చినప్పుడు అప్పుడు కనపడలేదా ఈవీఎంలు ట్యాంపరింగ్? ఆ రోజు ఎందుకు మాట్లాడలా? ఈరోజు మీరు చూస్తూ ఉంటే ఆ రోజు నూట యాభై ఒకటిని సీట్లు గెలిచిన రోజు కూడా మీకు ఐదు వేల లోపు యాభై సీట్లు గెలిచారు, పదివేల లోపు ఇంకొక యాభై సీట్లు గెలిచారు. ఇంత బంపర్ మెజార్టీ ఆ రోజు రాలేదు. ఇవాళ ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి వేసి బంపర్ మెజార్టీ, రికార్డు మెజార్టీ తొంభై ఐదు వేలు నీకంటే నీ బాబు కంటే ఎక్కువ మెజార్టీలు తెప్పించారు ప్రజలు. అది చూసుకొని ట్యాంపరింగ్ అనేది ఈ కుంటి సాకులు ఉందాగా నువ్వు గౌరవంగా ఒప్పుకో, ప్రజలు తీర్పు ఇచ్చారు నేను శిరసావహిస్తున్నాను ఒప్పుకో, కానీ కింద పడ్డా పై చేయి మాదే అని ఏ రోజు కూడా మీరు ఓటమిని అంగీకరించరు. కాబట్టి ప్రజలు మీరు నూట డెబ్బై ఐదు అన్న రోజే మీకు రాసేశారు మీ చరిత్రలో. ఇంకా జగన్మోహన్ రెడ్డి చరిత్ర రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో అయిపోయింది. ఇంకా నభూతో నా భవిష్యత్ అని జగన్మోహన్ రెడ్డి అనేవాడు రాకూడదు, ఈ రాష్ట్రంలో ఉండకూడదని ఈ అఖండమైన విజయాన్ని అందించారు.
వైసీపీకి కంచుకోటైన కడప జిల్లాలో కూడా TDP పాగా వేయటం జరిగింది. అలాగే చూస్తే కనుక పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డికి భారీగా అసలు ఓట్ల శాతం ఆయనకి రావాల్సిన మెజార్టీని తగ్గించడానికి గల ప్రధాన కారణం ఏమనుకోవచ్చు అంటారు? కడప ప్రజలు రియలైజ్ అయ్యారంటారా, లేదంటే పులివెందుల్లో వాస్తవాలు తెలిసే ఈ మెజార్టీలు తగ్గించడం ఇదంతా జరిగిందనుకోవచ్చు అంటారు?
కడప ప్రజలు కానీ, తెలుగు ప్రజలు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రజలు ప్రజలు కానీ, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రజలు కానీ మొత్తము కూడా రియలైజ్ అయిపోయి జగన్మోహన్ రెడ్డి వలన ఈ రాష్ట్రానికి ఎంత వినాశనం జరిగింది, ఎంత అభివృద్ధి ఆగిపోయింది అనేది అందరూ కూడా పాటు కష్టపడ్డారు. ప్రతి ఒక్క ప్రజలు ఓటరు కూడా బాధితుడే, జగన్మోహన్ రెడ్డి బాధితుడే. అందుకని ప్రతి ఒక్కడు కూడా కడప జిల్లాలో కూడా వాళ్ళ సొంత మనుషులు కూడా అన్ని సీట్లు తెలుగుదేశం పార్టీ చరిత్రలో నాకు తెలిసి ఇన్ని సీట్లు కడప జిల్లాలో రావటం తెలుగుదేశం పార్టీకి ఇదే మొదలు అనుకుంటున్నాను. వాళ్ళ జిల్లా ప్రజలు కూడా ఇతను రాజకీయాలకి పనికి రాడు, ఇతను రాజకీయం చేయలేడు, ఇతను ఫ్యాక్షనిస్టు, ఇతను ప్రజల అభివృద్ధి పనికిరాదు, ఓన్లీ డబ్బులు చిల్లర డబ్బులు పడేస్తే ఓట్లు వేస్తారనే ఉద్దేశంతో అతను బటన్ నొక్కి ఇచ్చేసాడు. కానీ ప్రజలకు కావాల్సింది అభివృద్ధి, అభివృద్ధితో పాటు సంక్షేమం కావాలి. కానీ ఇట్లా ఫ్రీ డబ్బులు వాళ్ళు ఎవరు తీసుకునే పరిస్థితి లేదు. కావాలి వాళ్ళ ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తే ఇతను ఇచ్చే పదివేలు పదిహేను వేలు ఒక నెలలో అయిపోతాయి. వాళ్ళు ఏంటంటే అభివృద్ధి కోరుకుంటే ఉద్యోగాలు వస్తాయి, వ్యాపారాలు బాగుంటాయి అనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి రాజకీయాలు పనికిరాడని వాళ్ళ సొంత జిల్లా ప్రజలు, సొంత నియోజకవర్గం ప్రజలు కూడా పోయినసారి దాదాపు ఎనభై ఐదు వేల చిల్లర మెజార్టీ వచ్చింది, ఇవాళ అరవై ఏడు వేలు చిల్లర దాచారంటే అది కూడా అతను నైతికంగా ఓటమి చెందినట్టే వాళ్ళ నియోజకవర్గంలో. అందుకని ప్రజలు అతన్ని తిరస్కరించారు.
ఇక్కడ ఇంకో విషయం గమనిస్తే కనుక ఈ వైసీపీ నాయకులు చేస్తున్న వ్యాఖ్యలు, TDP వాళ్ళు రౌడీయిజం చేస్తున్నారంటూ ఈ వైసీపీ నాయకులు చేస్తున్న వ్యాఖ్యలను ఎలా చూడాలంటారు మరి?
TDP వాళ్ళు రౌడీయిజం చేస్తే అసలు జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఈ రాష్ట్రంలోకి వచ్చేవాడు కాదు. మా తెలుగుదేశం పార్టీ నాయకులు చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా మీరు గుర్తుపెట్టుకోండి, అంతకుముందు తొంభై ఐదు నుంచి ఆయన అధికారంలో వచ్చిన దగ్గర నుంచి ఆంధ్ర రాష్ట్రంలో ఫ్యాక్షనిజం అనేది లేకుండా రూపుమాపారు. అట్లాగే రౌడీయిజం కూడా ఎక్కడా లేకుండా రూపుమాపేశారు. మీరు ఆ పదేళ్ళు ఆయన పరిపాలించిన కాలంలో రాష్ట్రం ఎక్కడా గొడవలు కానీ అరవలు కానీ లేవు. నువ్వు వచ్చిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాతే మర్డర్లు కానివ్వండి, గొడవలు కానివ్వండి, దాడులు కానీ జరుగుతున్నాయి. నువ్వు ఫ్యాక్షనిజం మీ నాన్న మీ తాత పోలికలు పుణికిపుచ్చుకొని నువ్వు ఫ్యాక్షనిజం చేసావు. రాజకీయం చేయకుండా నీకు ఎదురు తిరిగిన ప్రతి ఒక్కరిని హత్య చేయించావో, దాడులు చేయించావో, అది నీ బుద్ధి. కానీ తెలుగుదేశం పార్టీ విధానం అది కాదు, మా అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారు పద్ధతి అది కాదు. ఆయన శాంతియుతంగానే ఏదైనా ఏ సమస్యనైనా పరిష్కరించే మార్గంలోనే ఆయన మమ్మల్ని తీసుకెళ్తూ ఉంటారు.
మరి ఇక్కడ ముఖ్యంగా చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి కూడా మాట్లాడుతున్నారు కదా, అసలు జనాలను చంపేస్తున్నా కూడా ఎవరు పట్టించుకోవట్లేదు, ప్రభుత్వం మారంగాలనే అని. మరి ఇంకో పక్కన చూస్తే కనుక ఏదైతే బెవరేజెస్ కార్పొరేషన్ ఎండి వాసుదేవరెడ్డిపై నిన్న సిఐడి కేసు, ఆయన ఇంట్లో సోదాలు, భారీ ఎత్తున ఆధారాలు స్వాధీనం, ఈ రెండింటిని అసలు ఎలా చూడాలంటారు?
అది ప్రభుత్వం అంతకుముందు ఏంటంటే వాళ్ళు ఎన్ని అక్రమాలు చేసినా కూడా ప్రభుత్వం అధికారం వాళ్ళ చేతిలో ఉంది కాబట్టి బయటికి రాలేదు. ఇప్పుడు ప్రభుత్వం మారింది. ఇంకా మీరు ఒకటి గమనించాలి, ఇంకా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయలేదు. అంటే మీరు ఒకటే అనుకోండి, ఆయన ప్రభుత్వం పగ్గాలు చేపట్టిన తర్వాత ఈ చర్యలు ఉంటాయి. జనరల్గా మేము ప్రతీకార చర్యలు ఏదన్నా అనుకుంటా, కానీ వీళ్ళ మీద ఇంతకు ముందే రిపోర్ట్లు ఉన్నాయి, వీళ్ళు అవినీతికి పాల్పడ్డారని చెప్పి ఇంకా అధికారంలో రాకముందే వీళ్ళు చేస్తున్నారంటే మీరు ఒకటే అనుకోవాలి, ప్రభుత్వం చట్టం తన పని తాను చేసుకుపోతా ఉంది. చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ బాబు గారు కానీ నిన్న చెప్పారు రెడ్ బుక్ పేర్లు అని. రెడ్ బుక్లో పేర్లు అనేది ఎవరైతే చట్ట వ్యతిరేక కార్యక్రమాలు పా పాల్పడ్డారో లేకపోతే చట్టాలని గౌరవించలేదో వాళ్ళ మీద ఎంక్వైరీ చేసి జ్యుడిషియల్గా ఎంక్వైరీ చేసి వాళ్ళ మీద చర్యలు తీసుకుంటా ఉన్నారే కానీ ప్రతీకారంగా వాళ్ళని ఎమ్మండే ప్రభుత్వం అధికారం చేపట్టడం కానీ వాళ్ళని ట్రాన్స్ఫర్లు సస్పెండ్లు అనేవి ఉండదు.
చట్టం ప్రకారం వాళ్ళ మీద ఎంక్వైరీ చేసే వాళ్ళు దోషులని తేలితే వాళ్ళ మీద చర్యలు ఉంటాయన్నారు. అట్లాగే ఈ వాసుదేవరెడ్డి కానివ్వండి, ఇంకొకళ్ళు కానివ్వండి భయపడుతున్నారు వాళ్ళు చూసి. అంతేగాని చట్టం దాని పని తను చేసుకొని పోతా ఉంది.
ఇక్కడ ఇంకో విషయం ఆలోచించుకోవాల్సింది ఏంటంటే కనుక red book red book open చేసే టైం వచ్చిందంటారా లోకేష్కి? మరి
చెప్పారు కదా, స్పష్టంగా చెప్పారు. మొన్న ఆయన గెలిచి డిక్లరేషన్ ఫారం తీసుకున్నది చెప్పారు. పాత్రికేయులు మిత్రులు అడిగినప్పుడు రెడ్ బుక్ అనేది ఎవరైతే ప్రభుత్వం వాళ్ళ ఉద్యోగం విధి నిర్వర్తించలేదో, అధికారం దుర్వినియోగపరిచారో వారి అందరి పేర్లు ఉన్నాయి. వారి అందరి మీద ఎంక్వైరీ, మళ్ళీ జ్యుడిషియల్ ఎంక్వైరీ డిపార్ట్మెంట్లో ఎంక్వైరీ చేసి వాళ్ళు తప్పు చేశారంటే వాళ్ళని శిక్షిస్తామని చెప్పారే కానీ వాళ్ళని ప్రతీకార చర్యగా వాళ్ళని ఎమ్మెల్యే పదవుల నుంచి వాళ్ళ ఉద్యోగాల నుంచి తొలగించడం, సస్పెండ్ చేయడం అనేది చేయమని చెప్పారు. తప్పు చేసిన వాళ్ళకి ఎప్పుడైనా శిక్ష తప్పదనే స్పష్టం చేశారు. కానీ ప్రతీకారంగా కాదు, చట్టపరంగా చర్య తీసుకుంటామని చెప్పారు.
మరి మరి ఇక్కడ ఇంకోటి చూస్తే కనుక నిన్న గోరంట్ల మాధవ్ మాట్లాడుతూ కంటికి కన్ను పంటికి పన్ను తీస్తాం, మీరు మా మీద దాడులు చేస్తే అంటూ ఆయన చేస్తున్న వ్యాఖ్యలను, రెచ్చగొట్టే వ్యాఖ్యలను ఎలా చూడాలంటారు?
రెచ్చగొట్టే వ్యాఖ్యలే మీరు చెబుతా ఉన్నారు కదా. ఇప్పటిదాకా మీరు చూస్తే ఆంధ్ర రాష్ట్రంలో మొన్న ఎలక్షన్లు అయిపోయిన తర్వాత వైసీపీ వాళ్ళు ఎన్ని దాడులు చేశారో మీరు చూశారు, ఎక్కడెక్కడ చేశారు. కానీ తెలుగుదేశం పార్టీ నూట అరవై నాలుగు సీట్లు బంపర్ మెజార్టీ వచ్చిన తర్వాత కూడా ఎక్కడ కూడా ప్రతీకార దాడి అనేది జరగలేదు. ఇంకోటి, నిన్న నిన్నటికి నిన్న పిఠాపురంలో ఇన్ఛార్జి వర్మ గారి మీద దాడి జరిగింది. అది కూడా వాళ్ళ తెలిసింది. వాళ్ళు ఇంతకుముందు జనసేన పనిచేసి వైసీపీకి పోయిన వాళ్ళే దాడి చేసి మాలో మాకు కక్షలు లేపట్టాలని మేము జనసేన పార్టీ వాళ్ళని దాడి చేశారని చెప్పొచ్చారు. కానీ వాళ్ళు వైసీపీ వాళ్ళే వాళ్ళ మీద దాడి చేసి ఇట్లా మాలో మాకు కక్షలు లేపట్టాలని పెట్టారు. అట్లాగే నిన్న చూస్తే గుడివాడ Kodali Nani కానీ, వల్లభనేని వంశీ కానివ్వండి, వాళ్ళ మీద కూడా అక్కడ మా కార్యకర్తలు ఎవరు వెళ్ళలేదు. మీరు ఒకటి చూసుకోండి, వీడియోలు వస్తున్నాయి, ఫోటోలు వస్తున్నాయి, దాంట్లో పోలీసులు ఉన్నారు, ఎవరిని ఆపట్ల. పోలీసులు ఉన్నారు, ఎవరిని ఆపట్ల అంటే ఏంటి, అది కూడా ప్రీ ప్లాన్డ్. ఇప్పటికి కూడా మీరు గమనించే ఉంటారు, మన గన్నవరం ఎమ్మెల్యే గారు పోలీస్ స్టేషన్కి వెళ్ళినా కూడా మా కార్యకర్తల ఆచూకీ లేదు. అంటే పోలీసులు వాళ్ళది కరెక్ట్, మీదే తప్పు అంటున్నారంటే ఇంకా కూడా వాళ్ళ ఇచ్చిన డబ్బులు కక్కుర్తిపడో లేకపోతే విశ్వాసంతో విధులు నిర్వర్తిస్తున్నారు తప్పితే వాళ్ళు అయితే కరెక్ట్గా డ్యూటీ చేయలేదన్న మా నమ్మకము. పోలీసులు కూడా తొందరలోనే రియలైజ్ అయ్యి వాళ్ళ పని వాళ్ళు కరెక్ట్గా చేస్తారనే ఉద్దేశంతో ఉన్నాం. ఈ దాడులు కూడా వాళ్ళు కేవలం సానుభూతి కోసం వైసీపీ వాళ్ళు మా మీద దాడులు చేస్తున్నారనే పుట్టిస్తున్న కట్టుకథలు తప్పితే నిజం అనేది లేదు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎవరు కూడా దాడులు చేయరని చెప్పి మేము చెబుతున్నాం.